తిరుమల శ్రీవారి సేవలో భారత మహిళా క్రికెట్ జట్టు సభ్యులు పాల్గొన్నారు. దక్షిణాఫ్రికాపై జరిగిన ఏకైక టెస్టులో భారీ విజయం సాధించిన తర్వాత భారత మహిళా క్రికెటర్లు తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. శ్రీవారిని దర్శించుకున్న వారిలో captain Harmanpreet Kaur, opener Shafali Verma, బౌలర్లు రేణుకా సింగ్, పూజా వస్త్రాకర్, ఇంకా ఆల్రౌండర్ దీప్తి శర్మ కూడా ఉన్నారు. నిన్న మరో opener star cricketer Smriti Mandhana కూడా స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఈ నెల 5వ తారీఖు నుంచి భారత మహిళల జట్టు సౌత్ ఆఫ్రికాతో టీ20 సిరీస్లో తలపడనుంది. ఇందుకోసం ఇప్పటికే చెన్నైకి చేరుకున్న భారత జట్టు సభ్యులు ఇలా విరామం సమయంలో తిరుపతికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు.